Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో గత ఏడాది కాలంలో బ్రాండెడ్ మద్యం అమ్మకాలు 150% పైగా పెరిగాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంతో పోలిస్తే బ్రాండెడ్ అమ్మకాలు పెరిగినాయి, నాసిరకం మద్యం అమ్మకాలు తగ్గినాయి. మొత్తం అమ్మకాల్లో ఎంఎన్సీలు అంటే ఇంటర్నేషనల్ మద్యం కంపెనీలు, అలాగే నేషనల్ కంపెనీలు, వీటి వాటా 56% పైన ఉంది. అదే సమయంలో ఈ నాసిరకం మద్యం వాటా దారుణంగా పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ నాసిరకం మద్యం వాటా 68% ఉండేది మొత్తం అమ్మకాల్లో. ఇవాళ 7% ఉంది కేవలం, అంటే 61% పడిపోయింది. ఊరు పేరు లేని బ్రాండ్లు 7% పడిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో పేరున్న బ్రాండ్లకు ఆంధ్రప్రదేశ్లో అమ్మకానికి అవకాశం లేకుండా చేశాడు. మంచి కంపెనీలు, మంచి మద్యం కంపెనీలు, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పేరున్న కంపెనీలకి ఆంధ్ర మార్కెట్లో అవకాశం లేకుండా చేశాడు. ఎవరైనా బయట రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు లేదా బయట దేశాలకు వెళ్ళినప్పుడు 1-2 బాటిల్ మద్యం తెచ్చుకున్నా కూడా వాటిని కూడా తెచ్చుకునే వాళ్ళ రాష్ట్రంలోకి. దానికోసం సరిహద్దుల దగ్గర ప్రత్యేకంగా కాపలా పెట్టించాడు పోలీసులతో. కారణం ఏంటి అంటే బయట నుంచి మంచి మద్యం వచ్చిందనుకోండి, ఒక బాటిల్ వచ్చినా 4 బాటిల్స్ వచ్చినా, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆయన బినామీలు తయారు చేసి అమ్ముతున్న ఈ నాసిరకం మద్యం అమ్మకాలు తగ్గుతాయి. ఆ మాత్రం తగ్గుదలను కూడా సహించలేడు జగన్మోహన్ రెడ్డి. అందుకే సరిహద్దుల్లో పటిష్టమైన కాపలా పెట్టించాడు. కానీ ఇక్కడ బ్రాండెడ్ కంపెనీలకు ఒక చిన్న అవకాశం ఇచ్చాడు. అదేంటంటే వీళ్ళకి మామూళ్ళు ఇచ్చిన కంపెనీలకు అవకాశం ఇచ్చాడు. మేము మామూళ్ళు ఇవ్వం, మేము మామూళ్ళు ఇచ్చి వ్యాపారాలు చేసుకునే టైప్ కాదు అన్న కంపెనీలకి డోర్స్ మూసేశాడు. వీళ్ళకి మామూళ్ళు ఇచ్చిన వాళ్ళకి కొంతవరకు అవకాశం ఇచ్చాడు అమ్ముకోవటానికి. కానీ రేట్లు మాత్రం దారుణంగా పెంచేశాడు. దాంతో ఈ మందు బాబులంతా కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకా వాళ్ళు తయారు చేసి అమ్మిన ఈ నాసిరకం మద్యం తాగి ఆరోగ్యాలు చెడగొట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బ్రాండెడ్ కంపెనీలు అన్నిటికి కూడా ఆంధ్రప్రదేశ్లో అమ్ముకునే అవకాశం ఇచ్చారు. వినియోగదారుల డిమాండ్ను బట్టి, అంటే ఈ మద్యం తాగే వాళ్ళ డిమాండ్ను బట్టి కంపెనీలకు ఆర్డర్స్ పెడుతున్నారు. దీంతో ఆటోమేటిక్గా బ్రాండెడ్ మద్యం అమ్మకాలు పెరిగినాయి, నాసిరకం మద్యం అమ్మకాలు తగ్గిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో యునైటెడ్ స్పిరిట్స్ అనే మల్టీనేషనల్ కంపెనీకి ఆంధ్రప్రదేశ్లో అవకాశం ఇవ్వాల. ఇవాళ ఆ కంపెనీ వాటా మొత్తం మార్కెట్లో 11.4% వాటా ఉంది. అలాగే దేశీయ కంపెనీ తిలక్ నగర్ ఇండస్ట్రీస్ అనే కంపెనీకి అప్పుడు 8% వాటా ఉంటే ఇవాళ అది కూడా 11.4% వాటాకు పెరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం ధరలు కూడా తగ్గించారు. 10 రూపాయల నుంచి 100 రూపాయల వరకు బ్రాండ్ని బట్టి రేట్లు తగ్గినాయి. అలాగే పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, తెలంగాణతో కంపేర్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం ధరలు తగ్గినాయి. దీని మూలంగా సరిహద్దుల్లో పొరుగు రాష్ట్రాల ప్రజలంతా కూడా ఇక్కడికి వచ్చి ఆంధ్రాలోకి వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. జగన్ హయాంలో ఎలా ఉండేదంటే ఇక్కడ మంచి మద్యం దొరికేది కాదు కాబట్టి సరిహద్దులు, ఆ రాష్ట్రాల సరిహద్దుల అవతల ఉన్న బ్రాందీ షాపులకి డిమాండ్ ఎక్కువ ఉండేది. అంటే తెలంగాణలో కోదాడ ప్రాంతంలో ఉన్న బ్రాందీ షాపులకి, ఖమ్మం జిల్లాలో ఉన్న బ్రాందీ షాపులకి మార్కెట్ ఎక్కువ ఉండేది. అలాగే కర్ణాటకలో రాయచూర్, బళ్ళారి, కోలార్ ఇలా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న బ్రాందీ షాపుల్లో మద్యం అమ్మకాలు బాగా పెరిగినాయి అప్పట్లో. ఇప్పుడు తగ్గిపోయినాయి. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది, తక్కువ రేటుకు దొరుకుతుంది కాబట్టి వీళ్ళు ఎవరు అటు వెళ్ళి కొనుక్కోవట్లేదు. దాంతో మొన్న మధ్య కర్ణాటక ఎక్సైజ్ శాఖ వాళ్ళు ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా ఇచ్చారు. గతంలో ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ కొనుక్కెళ్ళేవాళ్ళు ఇవాళ ఆంధ్రాలో మంచి బ్రాండ్స్ దొరుకుతున్నాయి, మనకంటే రేట్లు తక్కువ దొరుకుతున్నాయి కాబట్టి ఆదాయం తగ్గింది. ఆదాయం తగ్గడానికి గల కారణాల్లో ప్రధానమైన కారణాల్లో ఇది కూడా ఒకటని ఒక నివేదిక ఇచ్చారు. మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్కెట్లో నాసి రకం బ్రాండ్లు తగ్గిపోయినాయి. దీని మూలంగా కొంతవరకు ప్రజల ఆరోగ్యాలు, అంటే ప్రజలంటే అందరూ కాదు, మందు తాగే వాళ్ళ ఆరోగ్యాలు కాపాడినట్టు అయిందని చెప్పొచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.